Welcome back to V news. ప్రచారంలో దూసుకుపోతున్న చింతకాయల విజయ్, అయ్యన్న గెలుపు నర్సీపట్నం మలుపు అంటున్న ప్రజలు, రోజురోజుకు తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్న ఆశావాదులు. నాతవరం మండలం వెదురుపల్లి గ్రామంలో ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పాల్గొన్నారు. గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులతో నీరాజనం పలికారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ అభివృద్ధి అంటే అయ్యన్న, అయ్యన్న అంటే అభివృద్ధి ఊరికే అనలేదని, నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారని అన్నారు. వెదురుపల్లి గ్రామానికి ఐదు కోట్ల రూపాయల పైచిలుకుతో అభివృద్ధి చేశారని అన్నారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటు వేసి అయ్యన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని అన్నారు. నర్సీపట్నం శాసనసభ్యులుగా అయ్యన్న పాత్రుడును, అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు బీజేపీ పార్టీ సీఎం రమేష్లను అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని కోరారు.
గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో AYYANNAPATHRUDU గారు మంత్రిగా, బొడ్నాయుడు గారు ఉప సర్పంచ్గా అభివృద్ధి ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయలు మన ఎదురుపల్లి గ్రామానికి అభివృద్ధి
ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు ఎదురుపల్లి ఏ విధంగా ఉంటుందో, ఎలా మార్చామో. ఏ ఈదికెళ్ళి సిమెంట్ రోడ్డే కాదని ఎవరైనా చెప్పగలరా? అన్న పంటకాలాలు ఇది పూర్వం ఎక్కడ పంటకాలు కాబట్టి చేతులు పాపాన్ని పోలేదు, పంటకాలు లభించాం. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చింది, ఎక్కడో పారేసి ఎక్కడో పార మట్టి తీలిన కాలంలో రైతు బాగుపడాలంటే ఏం చేయాలో? పంటకాలం బాగోవాలి.
వెదురుపల్లి గ్రామంలో ఇంత హట్టాసంగా జరిగినటువంటి శంఖారావం కార్యక్రమంలో మహిళలందరూ ఎంతో ఉత్సాహంతో హారతులతో మా యువ నాయకులను స్వాగతం పలికినందుకు మహిళలందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ, అలాగే.
వచ్చేవారు. ఇంటికి వచ్చి, బాబు మా నియోజకవర్గం ఎక్కడో ఉంది, కానీ నువ్వు మాత్రం మా నియోజకవర్గం మీద కొంచెం ఒక కన్నేసి పెట్టాలి, మా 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 ఊరి మీద ఒక కన్నేసి పెట్టాలని చెప్తుంటే AYYANNAPATHRUDU గారు ఎక్కడో ఎమ్మెల్యేగా ఎక్కడో మంత్రి ఉన్నా కానీ ఈ ఊరిని ఒక సొంతూరుగా భావించిన వ్యక్తి AYYANNAPATHRUDU గారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే మనకు అవకాశం వచ్చిన తర్వాత మనకు ఐదే ఐదు సంవత్సరాలు ఈ ఊరికి సేవ చేయడానికి అవకాశం వచ్చింది. AYYANNAPATHRUDU గారు నేరుగా ఎమ్మెల్యే అయ్యాక, మంత్రి అయ్యాక, అమ్మ ఒక డబ్బులు పోయే బాబు, మా అభివృద్ధి చేసుకోవాలన్నా, రోడ్డు వేసుకోవాలన్నా, కాలువ వేసుకోవాలన్నా మా అకౌంట్లో డబ్బులు లేవనంటే ఆ దొంగోడు ఎవడని లాస్ట్ తెలిస్తే అది జగన్మోహన్ రెడ్డి. ఈ అకౌంట్లో డబ్బులన్నీ తీసేసాడు. తీసి ఏం చేశాడు రా బాబు అంటే, ఈ ఋషికొండ ఉంది కదా, ఋషికొండకి వెళ్ళారు ఎప్పుడన్నా బీచ్ రోడ్డుకి వైజాగ్లో, ఆ ఋషికొండ అంతా గుండు కొట్టేసి ఐదు వందల కోట్లు పెట్టి నూట ఒక్క గదులతో ఇల్లు కట్టాడమ్మా. ఈ ఐదు వందల కోట్లు ఎవరైనా అంటే మన డబ్బులే. ఈ నూట ఒక్క గదుల్లో ఎవరుంటారా అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆవిడ భారతిరెడ్డి గారే ఉంటారు, ఇద్దరే ఉంటారు. ఇద్దరికి నూట ఒక్క గదులు ఇల్లు అవసరం అమ్మా. హైదరాబాద్లో యాభై ఎనిమిది గదులతో ఇల్లు కడతాడు, బెంగళూరులో పెద్ద ప్యాలెస్ కడతాడు తొంభై ఎనిమిది గదులతోటి, పులివెందుల్లోనూ ఒక నలభై ఐదు గదులతో ఒక ఇల్లు కడతాడు. ఇన్ని ప్యాలెస్లు ఇన్ని ఇల్లులు ఎందుకంటే మళ్ళీ భార్య భర్తకి ఇద్దరికే, మళ్ళీ తల్లి చెల్లి లేదు కదా ఇప్పుడు. మరి విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు మొన్న ఎలక్షన్స్ కి బయటకు వచ్చి నేను జగనన్న వదలని బాణం అని చెప్పినప్పుడు ఆ బాణం ఇప్పుడు ఎక్కడ గుచ్చుకుంది? ఆయనకి గుచ్చుకుంది. ఎందుకంటే వాళ్ళ బాబాయిని గొడ్డలతో నరికింది ఎవడంటే జగన్మోహన్ రెడ్డి అని డైరెక్ట్ గా టీవీ ముందు వచ్చి చెప్తుంది. ఎంత అబద్ధం అమ్మా ఇది. ఇంట్లో ఒక కొడుకు అబద్ధం ఆడితే రెండు పీకుతాం మనం. అలాంటిది ముఖ్యమంత్రే డైరెక్ట్ గా వచ్చి ముందు ఎలక్షన్కి మా బాబాయిని చంపేసింది చంద్రబాబు నాయుడు అని చెప్పి అబద్ధం ఆడాడా లేదా? మీరందరూ కూడా ఇంకా దాంట్లో బయటికి రావాలి. ప్రభుత్వం పోయింది, ముఖ్యమంత్రి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదు, ఆత్మధర్మ ముఖ్యమంత్రి అంటారు. ఎమ్మెల్యే పదవి లేదు, ఓన్లీ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది. అందుకనే మన నియోజకవర్గంలో ఎలాంటి కళ్ళబొల్లి మాటలు చెప్పిన వాలంటీర్ని ఎనిమిది మంది తీసేశారమ్మా. మొన్న మొన్న తీశారు, సస్పెండ్ చేశారు. ఆ ఎనిమిది మంది వాలంటీర్లకి ఏం పెట్టాడో తెలుసా శిక్ష కలెక్టర్ గారు? మళ్ళీ రేపు రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వ ఉద్యోగం రాయడానికి లేదు, ఏ ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు రావు. అందుకనే వాలంటీర్లందరికీ కూడా నేను చెప్తున్నాను, మీ భవిష్యత్తు పోగొట్టుకోకండి. మీరు ప్రభుత్వానికి కింద ఉద్యోగం చేస్తున్నారు, ఐదు వేల రూపాయలు తీసుకుంటున్నారు. ఐదు వేల రూపాయల బదులు మా మా ఊర్లో ఎక్కడైనా షాప్ లో పనిచేస్తే పదివేల రూపాయలు ఇస్తున్నారు. మీరు ఐదు వేల రూపాయలకి నానా సాకరీ చేయించుకుంటున్నాడు. రేపు వాలంటీర్ల ఉద్యోగాలు ఉంటాయి, ఎక్కడికి పోవు, చంద్రబాబు నాయుడు గారు తీయరు, వాళ్ళకి జీతాలు కూడా పెంచుతానని చెప్పారు. కానీ ఇలాంటి కళ్ళబుల్లు మాటలు చెప్పి జగనన్న జగనన్న అని ఉదయం నుంచి రాత్రి వరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఓటేయమని అడిగిన వాడిని మాత్రం ఉద్యోగాలను తీసి రేపు ఉదయం జీవితంలో పనికి రాకుండా చేసేస్తారు. అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. బెదిరింపు రాజకీయాలు వద్దు, అభివృద్ధి రాజకీయాలు చేయాలి. అరాచకం వద్దు, అభివృద్ధి చేయాలి. అలాంటి వ్యక్తి AYYANNAPATHRUDU గారు. అభివృద్ధి అంటే అయ్యన్న, అయ్యన్న అంటే అభివృద్ధి అని నేను ఎందుకంటానంటే, ఐటీఐ కాలేజీ నర్సీపట్నం నియోజకవర్గంలో తీసుకొచ్చింది AYYANNAPATHRUDU గారు. ఏమమ్మా మేము చదువుకోవడానిక, పిల్లలు చదవడానిక? డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చారు, అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజీని. అలాగే పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చాడు. అప్పుడులో పాలిటెక్నిక్ చదవాలంటే కాకినాడకి పోవాలి, ఎక్కడికో ఈస్ట్ గోదావరికి వెళ్ళి చదువుకునేవారు. మా నాన్నగారు కూడా కాకినాడలో చదువుకున్నారు. కానీ ఈ రోజు పిల్లలందరూ పాలిటెక్నిక్ చదవాలంటే నర్సీపట్నంలో చదువుకుంటున్నారు, డిగ్రీ చదువుకుంటున్నారు. అలాగే ఇంజనీరింగ్ ప్రైవేట్ కాలేజు అప్పుడు అవంతి శ్రీనివాస్ గారు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. అప్పుడు బిజినెస్ మ్యాన్ కింద ఉంటే వచ్చి మా ఊర్లో కాలేజ్ కట్టని చెప్పి వాడికి పర్మిషన్ ఇప్పించింది కూడా అయ్యన్న పాత్రుడు గారు. ఇన్ని అభివృద్ధి పనులు చేసి ఆఖరికి నాతవరం మెయిన్ రోడ్డు కూడా వేస్తే ఈ కన్నాలు పడితే కన్నాల్లోని బొగ్గేసి కప్పడానికి కూడా నీకు సిగ్గు లజ్జ లేకుండా బతుకున్నావు. నువ్వు రాజకీయ నాయకులని ఎవడన్నా అంటాడా? ఈరోజు తాండవ రిజర్వేర్ గేట్ కన్నం పడింది. కన్నం పడితే సరైన సమయానికి సాగునీరు కావాలి రైతులకి. రైతులకి యాభై ఎనిమిది వేల ఎకరాలమ్మా, ఒకటి రెండు ఎకరాలు కాదు. సాగునీరు సరైన సమయానికి రాకపోతే రైతు పంట నష్టపోతాడు. అలాంటి సమయంలో ఒక రివ్యూ పెట్టి తాండవ రిజర్వేర్ దగ్గరకు వచ్చి కూర్చొని ఏటో గేట్ కన్నం పడింది కదా, ఎంత అవుతుంది, మరమ్మతులు చేయాలా, రైతులు ఇబ్బంది పడతారని కనీసం ఆలోచించలేనాడు వీడు ఎమ్మెల్యేలో అవుతాడమ్మా. ఈ రోజు ఆ రోజు గుర్తుందా మీకు? తాండవ రిజర్వేర్ నీరుని తాగునీరు కోసం నర్సీపట్నానికి పట్టుకెళ్ళిపోదామని పైప్ లైన్లు వేస్తే ఆ టైంలో పాదయాత్ర చేసింది అయ్యన్న పాత్రుడు గారు అవునా కాదా అని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఆ కన్నం మూయడానికి ఎంత కావాలో తెలుసా? ఏడున్నర లక్షల రూపాయలు. నేను ఐదు కోట్ల రూపాయలు ఎదురుపల్లికి తీసుకొచ్చిన అయ్యన్న పాత్రుని వదిలేసి కన్నం మూయడానికి ఏడు లక్షల రూపాయలు తేలేని ఎమ్మెల్యేని తెచ్చుకున్నామంటే ఎంత దారుణమైన విషయం ఒకసారి మీరు ఆలోచించాలి. అంటే పాలిచ్చే ఆవును వదిలేసి తన్నే దున్నపోతుని తెచ్చుకున్నట్టు ఈరోజు పెట్టి మరీ తన్నించుకుంటున్నాం మనం. ఈరోజు ఒకటే చెప్తున్నాను, పెన్షన్ ఉంది. పెన్షన్ మీరు ఏమనుకుంటున్నారంటే ఆ మూడు వేలు ఇస్తానని మనం ఇచ్చేసాడు కదా సరిపోయింది అనుకుంటున్నారు మీరు. ఆ జరిగిన మోసం ఏంటో మీకు చెప్పమంటారా? ఆ మూడు వేల రూపాయలు మీకు ఇస్తానని ఆయన చెప్పాడు. కానీ మొట్టమొదటి పెన్షన్ ఈ రాష్ట్రంలో పెద్దవాళ్ళకి, ఒంటరి మహిళలకి ఇచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. దానికి ముందు ఎవరికన్నా పెన్షన్ వచ్చిందని అడగండి పెద్దవాళ్ళని. దాని తర్వాత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వందలు చేశారు. రెండు వందల రూపాయలని రెండు వేల రూపాయలు చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఆ రెండు వేల రూపాయలు అంటే పదింతలు పెంచాడు. రెండు వందలు ఎకరా, రెండు వేలు ఎకరా. రెండు వేలు పెంచిన తర్వాత ఏమన్నాడంటే, అయ్యా మీకు మూడు వేలు చేస్తానంటే నమ్మలా, ఇగో ఈ చేస్తాడు కదా మూడు వేలు, జగన్మోహన్ రెడ్డికి ఒక ఛాన్స్ ఇద్దామని వదిలేరు. మరి మూడు వేలు ఒకటవ సంవత్సరం గెలిచిన తర్వాత ఇచ్చాడమ్మా? ఒకటి సంవత్సరం నుంచి ఇచ్చాడా? మొదటి సంవత్సరం నుంచి ఇవ్వలేదు. మొట్టమొదటి సంవత్సరం ఎంత ఇచ్చాడు? రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. ఆ రెండు వేల రూపాయలు ఇచ్చింది చంద్రబాబు నాయుడే కదా. మళ్ళీ రెండు వందల యాభై పెంచాడు. ఏడు వందల యాభై ఏ దొంగ ఎత్తుపోయాడు మరి మొదటి సంవత్సరం? రెండో సంవత్సరం ఇంకో రెండు వందల యాభై పెంచుతానన్నాడు. ఆయన దగ్గరికి ఒకడు వెళ్ళాడట, ఏంటంటే మూడు వేలు ఇస్తానని చెప్పి ఒకసారి రెండు వందల యాభై, ఒకసారి రెండు వందల యాభై తోటి చిల్లర ఇసిరినట్టు ఇసురుతున్నారు, మూడు వేలు ఎప్పుడు ఇస్తారంటే నేను పెంచుతానన్నాను, పెంచుతాను అనలేదు, పెంచుకుంటూ పోతానని సాగతీశాను, మీకు అర్థం కాలేదా అంటున్నాడు. ఆ సాగతీసింది ఐదు సంవత్సరాలు పెంచుతారట. మొన్న సంక్రాంతికి ఇచ్చాడు మీకు మూడు వేల రూపాయలు. అయితే మీరేమనుకుంటున్నారంటే మనం మూడు వేలు ఇచ్చారు కదా, ఎందుకులే మళ్ళీ ఏమన్నా అడిగితే ఉన్నది పీకేస్తాడేమో లోపల పెట్టేద్దాం అని చెప్పేసి ఇంటికి వచ్చేస్తున్నారు. కానీ మీకు తెలియంది ఏంటంటే ఒక్కొక్క పెన్షన్దారుడి మీద ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు దొబ్బేశాడు. మీరు రాయండి, మీరు మీ సెల్ ఫోన్లో కౌంట్ చేయండి. రెండు వందల యాభై ఒకసారి, ఇంకోసారి ఐదు వందలు, అలాగ అలాగ కట్ చేసి కట్ చేసుకొని మొన్న దాకా మూడు వేలు ఇస్తే మీకు ఎంత బాకీ ఉన్నాడు ఒక్కొక్కరికి? ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు. నీ బాబు ఇస్తాడు, ఎవడిస్తాడు ఇప్పుడు? ఎవరిదైనా తీసుకోవాలి ఇరవై ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు. దాన్ని వదిలేసి అమ్మో ఓటు అయిపోతే పెన్షన్ తీసేస్తారట. మనం ఏమో ఒక్కసారి అడగ, పెన్షన్ ఈ గవర్నమెంటే కాదు ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ మీ ఇంటికి పెన్షన్ ఇచ్చే బాధ్యత మీ పెద్ద కొడుకైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈరోజు ఒక మాట చెప్తున్నాను.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.